Hi friends, welcome my to channel SV fishing channel, Rajamahendravaram రాజు చేపలు పట్టే ముఠ. SV fishing channel Rajamahendravaram రాజు చేపలు పట్టే ముఠాల ఈ రోజు అనగా ఒక 8 టన్నుల వరకు లోడింగ్ జరుగుతుందండి ఈ ప్రాంతంలోని. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా కడ వరకు చూడండి. పోగొట్టదు, బతుకుతెరువు పోగొట్టదు తమ్ముడా. ఇదే 3 టన్నుల దాటిలో ఉందిరా. పడిసింది అనే ఎత్తకని బోల్డ్ ఉంది వ్యాపారం. మీనా ఏదో జరుగుతుంది అయితే తేడా, ఏదో జరుగుతుంది తేడా. నన్ను వెళ్ళిపోమన్నారంటే ఎన్ని చేపలు నీటిలో వదిలేశారని భయం వేస్తుంది. భలే కనిపెట్టేశాడు రా అన్నయ్య అనుకుంటున్నారా? చాలు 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 తమ్ముడు. రే పిత్తిలేకండి మీరా. రే రే ఇందులోకి వెళ్ళిపోతురా కరెంట్ ఖాళీ. ఒరే పెంచో రాజమండ్రి రాజు ముఠా చూడండి పెంచో. అయ్యా మామూలు కాదు ఉండదు ఇంకా. చూడండి ఆ విధంగా చేపలు ప్రాణాలతో చేపలు పట్టుకున్న రాజమండ్రి రాజు చేపలు పట్టే ముఠ. రాజమండ్రి రాజు చేపలు పట్టే ముఠ ప్రాణాలతో ఎగురుతున్న చేపలు పడతాం మేము. ఒక్క చేప డ్యామేజ్ కాను పెంచో. చూసా ఏ విధంగా ఎగురుతున్నాయో. మామూలుగా ఇదే 5 టన్నులు వచ్చి చెక్క సామిలంగా. రాజమండ్రి రాజు చేపలు పట్టే ముఠ SV fishing channel. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి గాయ్స్. అనే ఎత్తకో చేప దగ్గర అయిపోతుంది వీళ్ళకి. కరెంట్ బిల్లు పోయిందిరా, కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చింది. పవర్ బ్యాటరీ తెచ్చుకున్నాం రా. చూడండి పెన్సో మత్స్యకారులు ఏ విధంగా మోస్తున్నారో పెన్సో. Hi friends, welcome my to channel. అరే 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 నాన్న రే, రూపాయి పక్కన రూపాయి పోగు చేసుకుంటారా మనకి ఏట కడతానరా. ఇంత కట్టబడి లాగా నిద్ర సుఖ లేకుండా రాత్రి 1 గంటకేసి లాగుతున్నాం. చేపలు పోగొట్టుకుంటారా అలాగా తమ్ముడా? ఇది భలే మోస్తున్నారా కుర్రాలు చూడండి రా పెన్సో. రాజు ముఠా SV fishing channel Rajamahendravaram రాజు. మీరు ఏ ప్రాంతంలో చూసినా కింద లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గతం మర్చిపోయినోడికి భవిష్యత్తు ఉండదు. ఇప్పటికీ కూడా నా వ్యాపారం అని నేను చెప్పను, రాజు ముఠయే.
ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దు సుమా, కడ వరకు అయితే చూడండి. ఎంత గురక ఎక్కువ వచ్చిందండి, గురక, తెల్లచేప, కట్ల. పాపం మత్స్యకారులు రాత్రి అంతా చాలా ఒంటి గంట ప్రాంతానికి వేసి కష్టపడ్డారు. చాలా పెద్ద పెద్ద చేపలు పట్టారు ఈరోజు. మీరైతే ఈ వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, కడ వరకు అయితే చూడండి. ఇక మత్స్యకారులు మోతున్నారు.
ఏం కాదు, ఏం కాదు.
తగ్గకూడదు, తీసుకోవాలి, చిక్కం తగ్గకూడదు నాన్న.
20 ఉండాలన్న.